ఇప్పుడు ఒక సబ్స్క్రైబర్ అయితే నన్ను అడిగారండి, ఇప్పుడు మనం పాత వీడియోస్ చేసాం కదా, వాటి వల్ల కూడా మాకు మనీ వస్తుందా అని అడిగారు. సో మనము పాత వీడియోస్ చేసాం కదా, మనకి మానిటైజేషన్ అయితే అవ్వలేదు కదా అండి. మానిటైజేషన్ అయిన తర్వాత నుంచి మనకు మనీ ఎర్న్ సింబల్ అయితే ఉంటుంది. అప్పటి నుంచి మనకి మనీ అనేది వస్తుందన్నమాట. సో పాత వీడియోస్కి కూడా అప్పటి నుంచి మనకి మనీ అనేది ఎర్న్ అవుతుంది. కాకుంటే 4000 వాచ్ అవర్స్, 1000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, దీన్ని మనం కంప్లీట్ చేసి తర్వాత మానిటైజేషన్ అయిన తర్వాత మనకి మనీ వస్తుంది. దానికి ముందైతే పాత వీడియోస్కి మనకి మనీ రాదు. మానిటైజేషన్ కంప్లీట్ అవ్వకుండా మనకి మనీ అయితే రాదు. సో మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయిందంటే మనకి ఖచ్చితంగా మనీ వస్తుంది, పాత వీడియోస్కి కూడా వస్తుంది. అండ్ మనీ సింబల్ ఉంటుంది కదండి, అది గ్రీన్ కలర్లో పడుతుంది. అప్పటి నుంచి మన వీడియోస్ అన్నిటికీ కూడా మనీ అనేది ఎర్న్ అవుతూ ఉంటుంది. ముందైతే మనకి మానిటైజేషన్ అయితే కంప్లీట్గా అయిపోవాలి. అయిపోయిందంటే చాలు, మనకి మనీ అనేది.